అందరికీ నమస్కారం. SSNEWS సామాన్య స్వరం ఛానల్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది గజ్జల శివశంకర్. పెద్దేముల మండలం కందనెల్లి తాండా సమీపంలోని యాడి బాపు గాడ్ దేవస్థానం వ్యవస్థాపకులు శ్రీ శ్రీ రమావత్ సురేంద్రనాయక్ మహారాజ్, మాతా శాంతాబాయి ఆధ్వర్యంలో శ్రీ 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 సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ మూడు వందల పదిహేనవ అవతార మహోత్సవ బంజారా ఆధ్యాత్మిక వేడుకలు ఈ నెల ఇరవైన ఘనంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా బంజారా ఆధ్యాత్మిక గురువు పీఠాధిపతి శ్రీ శ్రీ బాబు సింగ్ మహారాజ్ ప్రవచనము, బంజారా ధర్మ రక్షణ, సాంప్రదాయము కొనసాగింపు తదితర అంశాలపై సుదీర్ఘ సందేశం ఉంటుందని బంజారా సమాజ యువతీ యువకులు, మావురాల ఎల్లమ్మ తల్లి భక్తులు, శివారాధకులు తదితర భక్తులు, కార్యకర్తలు హాజరు కావాలని పిలుపునిచ్చారు. బంజారా సమాజ హితం కోసం యువతీ యువకులు నిరంతరం దైవసేవలో పాల్గొనాలని ఆలయ నిర్వాహకులు, వ్యవస్థాపకులు శ్రీ శ్రీ సురేంద్రనాయక్ మహారాజ్ ఆహ్వానిస్తున్నారు.
रला यल्लम्मा याडे साहेब सेन साहेब कोर गोरु न साहेब किडे मुंगे न साहेब जीव जंतु न साहेब सेन आचोकर दुश्मन दूर कर साहूकारान मडागला याडे या जागे पर पुण्य क्षेत्र बना हुआ पवरादेवी पीठाधिपति संत रामराव महाराज वारस और पीढ़ी रो आताने आता रामराव महाराज बापू आताने पूजा कर रहा था। बाबू सिंह महाराज ये पुण्य क्षेत्र अखिल भारत बंजारा समाज ने कोर गोरु ने सेना आचो देख आचो नजरते देख आओ जा वर्षे ताने ये नंगरा घोरा ताने आचो पूजा वेता चौबीस घंटा वाजा गाजाते भजन वेता ये पुण्य क्षेत्र सारे भारत देश समाज ने कोरोना कोरोना सेना आचो वेणो आचो नजरते देख मारे अड़े जय सवाई रकाड जय अल्लम्मा याडे की जय। जागो बंजारा समाज आओ याडे बापूगढ़ देवस्थान। యావత్ బంజారా సమాజానికి గురువు ధర్మ గురువు సంత్ రామరావు మహారాజ్ గారు వచ్చినటువంటి స్థలంలో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి జాతర మహోత్సవము ఆధ్యాత్మిక కార్యక్రమాలను ఈ నెల ఇరవై రెండు వేల ఇరవై ఐదున గురువారం రోజున ఘనంగా నిర్వహిస్తున్నాము. బంజారా యువతరం నవతరం ఈ ధర్మస్థాపన కోసం జరుగుతున్నటువంటి కార్యక్రమాలను స్వచ్ఛందంగా తరలి తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాము. యాడి బాపుగఢ్ దేవస్థాన్ ఆధ్యాత్మిక కేంద్రం కందనల్లి తండ సమీపంలో పెద్దేముల్ మండలంలో వికారాబాద్ జిల్లా పరిధిలో ఉన్నది. ఇక్కడ ఈ స్థలానికి సంత్ రామారావు రామరావు మహారాజ్ గారు సేవాలాల్ మహారాజ్ వంశానికి చెందినటువంటి మహా తపస్వి పదహారు సంవత్సరాల క్రితం వచ్చి పూజలు జరిపినటువంటి శంకుస్థాపన చేసినటువంటి స్థలంలో చాలా మహిమ కలిగినటువంటి స్థలంలో సంతులు, సాధులు, మహర్షులు అందరూ వచ్చి పూజలు జరుపుతున్నారు. ఈ స్థలంలో శివాలయం, సేవాలయం, అమ్మవారి జగదంబ మేరమ్మ మందిరాలు చాలా గొప్పగా సుమారు రెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మాణం చేయాలనేటటువంటి తొందరలోనే ఈ కార్యక్రమాలను చేపడుతున్నాము. అందుకనే ప్రజలు తరలి వచ్చి ఇలాంటి కార్యక్రమాన్ని స్వచ్ఛందంగా సహకారం అందించి ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని సంత్ తపస్వి రామరావు మహారాజ్ చేసినటువంటి పూజా కార్యక్రమాన్ని అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో పాల్గొని సంత్ సేవాలాల్ మహారాజ్ అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాము.